Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాతకి అన్నదాతలకైతే రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రుణమాఫీ అనేది మూడు దఫాల్లో జరిగింది. అయితే ఇప్పుడు మన వీడియో ఏంటంటే, కొంతమంది అన్నదాతలు అర్హులయ్యుండి కూడా వారికైతే రుణమాఫీ రాలేదు. అసలు వాళ్ళకి రుణమాఫీ రావడానికి గల కారణాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా పట్టాదారు మరణిస్తే ఒకవేళ వాళ్ళకు రుణమాఫీ వస్తే ఆ రుణమాఫీ అనేది ఏ విధంగా జరుగుతుంది, ఒకవేళ రేషన్ కార్డులో ఎవరూ లేకుంటే వాళ్ళకు రుణమాఫీ అనేది ఏ విధంగా వర్తిస్తుంది అనే దాని గురించి అయితే తెలుసుకుందాము. రెండు లక్షల వరకు రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మాఫీ చేయడం జరిగింది. రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మాఫీ చేయనున్నట్టుగా సమాచారం. దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను కూడా రూపొందించింది. దాని గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు రుణమాఫీని మూడు దఫాలలో చేయడం జరిగింది. మొదటి దఫా లక్ష రూపాయలు ఉన్నటువంటి అన్నదాతలకు మాఫీ చేయడం జరిగింది. తర్వాత లక్ష యాభై వేలు, మూడో దఫా రెండు లక్షలు ఉన్నటువంటి అన్నదాతలకైతే రైతు రుణమాఫీ అయితే జరిగింది. కొంతమంది అన్నదాతలు అర్హులయ్యుండి కూడా వారికైతే రుణమాఫీ కాలేదు. దానికి గల కారణాలు తెలుసుకుందాం. ఇప్పుడు కొంతమంది అన్నదాతలు అయితే రెండు లక్షల రూపు ఉన్నటువంటి రుణాలు అయితే మాఫీ కాలేదు. దానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆధార్ కార్డులో ఉన్నటువంటి వివరాలు మీ యొక్క బ్యాంక్ పాస్బుక్లో ఉన్నటువంటి వివరాలు డిఫరెంట్గా ఉండడం, చేంజ్ ఉండడం. అంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటి మీ యొక్క ఇంటి పేరు కానీ, మీ పేరు కానీ, లేకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, మరియు మీ యొక్క బ్యాంక్ పాస్బుక్లో ఉన్నటువంటి ఇంటి పేరు, మీ పేరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఏదైతుందో అది డిఫరెంట్గా ఉండడం వలన చాలామంది అన్నదాతలు అయితే రుణమాఫీని అయితే కోల్పోయారు. అలాంటి వాళ్ళ కోసం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేకమైనటువంటి ఒక డ్రైవ్ను అయితే నిర్వహించడం జరుగుతుంది. ఏంటంటే, మీకు అన్ని విధాల అర్హతలుండి మీరు రుణమాఫీకి అర్హులై ఉంటే మీ సమీపంలో ఉన్నటువంటి ఏఈఓ దగ్గరికి మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ మరియు మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పట్టా పాస్బుక్ జిరాక్స్ తీసుకెళ్ళి ఇచ్చినట్లయితే వాళ్ళు మీ యొక్క పూర్తి వివరాలను అయితే ఎంటర్ చేస్తారు. దానికోసం అని చెప్పేసి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక యాప్ను అయితే రూపొందించడం జరిగింది. అదే తెలంగాణ రైతు భరోసా మరియు రైతు రుణమాఫీ అనేటువంటి యాప్ని అయితే రూపొందించడం జరిగింది. మీ యొక్క పూర్తి వివరాలను అందులో ఎంటర్ చేస్తే మీకు తర్వాత నెక్స్ట్ దఫాలోనైనా కూడా మీకు రుణమాఫీ అనేది రావడం జరుగుతుంది. అన్నదాతలు అయితే ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు అర్హులై ఉండి కూడా రుణమాఫీ రాలేదని బాధపడకూడదు. రీసెంట్గా నేనైతే ఒక సోషల్ మీడియాలో చూశాను, ఏంటంటే ఆయనకు రెండు లక్షల రుణమాఫీ రాలేదని చెప్పేసి అయితే చనిపోవడం అయితే జరిగింది. సో మీరు అలాంటి అయితే ఏం నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే మనకు ఆ రుణమాఫీ జరగడం వల్లనే మనం ఇన్ని రోజులు అయితే బతకలేదు. అన్నదాతలు అయితే కొంచెం సమన్వయంతో ఉండాలని కోరుకుంటున్నాను.
అన్నదాతలు అయితే ఇప్పటికైనా కూడా మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నటువంటి వివరాల ప్రకారమే మీ యొక్క పాస్బుక్ ఉండే విధంగా చూసుకోవాలి. పాస్బుక్లోనైతే వివరాలు మార్చలేము కాబట్టి మనం పాస్బుక్లో ఉన్నటువంటి వివరాల ప్రకారంగా మనం ఆధార్ కార్డులో ఉన్న వివరాలను అయితే మార్చుకోవాలి. ఎందుకంటే తర్వాత కూడా మనకు ఎటువంటి ప్రాబ్లం కాకుండా ఉండాలంటే మన ఆధార్ కార్డును అయితే సరి చేసుకుంటే బెటర్ అని నా యొక్క ఉద్దేశం. అదేవిధంగా ఇంకొంతమందికి ఎందుకు రుణమాఫీ కాలేదంటే, చాలామంది అంటే కొంతమంది అన్నదాతలు రుణాలు తీసుకున్న తర్వాతకైతే వాటిని రెన్యువల్ చేసుకోకపోవడం, అంటే ఆ వడ్డీ కట్టకపోవడం అన్నట్టుగా ప్రతి సంవత్సరము మనకు వడ్డీ ఉంటుంది కదా, ఆ వడ్డీ కట్టకపోవడం వల్ల రెన్యువల్ కాలేదు. సో అలాంటి వాళ్ళకు కూడా కొంతమందికి రుణమాఫీ అనేది కాలేదు. ఇలాంటి వాళ్ళ కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏఈఓలను ప్రతి ఇంటింటికి పంపించి కుటుంబ నిర్ధారణ చేసుకొని యాప్లో పొందుపరిచే విధంగా అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మీకైతే రుణమాఫీ అనేది తప్పకుండా జరుగుతుంది. మనం ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఇప్పటి వరకు.
రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను అయితే రాష్ట్ర ప్రభుత్వము మాఫీ చేసింది. అదేవిధంగా రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేసి అన్నదాతలను ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేయాలని నిర్ణయం తీసుకుంది. అది ఏ విధంగానంటే, ఉదాహరణకు నాకు రెండు లక్షల యాభై వేల రుణం ఉందనుకుంటే రెండు లక్షల పైన ఉన్నటువంటి ఆ యాభై వేలు నేను బ్యాంకు వారికి చెల్లిస్తే బ్యాంకు వాళ్ళు నా యొక్క వివరాలను అయితే ప్రభుత్వానికి పంపిస్తారు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే మిగిలిన రెండు లక్షలను అయితే దఫల వారీగా మాఫీ చేయనున్నట్లుగా సమాచారం. ఒకవేళ ఎవరైనా అన్నదాతలకు రెండు లక్షల పైన ఉంటేనైతే ఈ విధంగా చేయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి మీరు ఏదైతే ఏ బ్యాంకులో మీరు రుణం తీసుకున్నారో ఆ బ్యాంకుకు వెళ్ళైతే ఈ విధంగా ఉంది అని చెప్పేసి అయితే అడగండి. తప్పకుండా మీకైతే రెండు లక్షల పైనటువంటి రుణం అయితే మాఫీ జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, పట్టాదారు ఎవరైతే భూమి తన పేరు మీద ఉందో అతను మరణిస్తే వాళ్ళకు రుణమాఫీ వస్తే ఎలా? ఒకవేళ ఆ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు ఎవరైనా బ్రతికుంటేనైతే వాళ్ళు వెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి ఏఓతోని ఫోటో దిగితే కుటుంబ నిర్ధారణ జరిగి రుణమాఫీ అనేది జరుగుతుంది. ఒకవేళ ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళు, ఉదాహరణకైతే ఇప్పుడు మా ఇంట్లో చూసుకున్నట్లయితే మా తాత పేరు మీద అయితే మా తాత పేరు మీద పట్టా పాస్బుక్ ఉంది. మా తాత చనిపోయిండు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మా నానమ్మ మా తాత ఇద్దరి పేరు మీద రేషన్ కార్డు ఉంది. మా నానమ్మ కూడా రీసెంట్గా చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఇద్దరు చనిపోయారు, రేషన్ కార్డు అనేది లేదు. సో ఇప్పుడు మా తాతకు రుణమాఫీ వచ్చింది. ఇప్పుడు ఆ రుణమాఫీకి సంబంధించి ఆ ఏఓ దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమన్నాడంటే, దానికి సంబంధించినటువంటి ఎటువంటి మార్గదర్శకాలు అంటే ఏ విధంగా ఇట్లా టోటల్గా రేషన్ కార్డులో ఉన్నటువంటి అందరు చనిపోతే ఏ విధంగా చేయాలి అనేటువంటిది అయితే మాకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆదేశాలు రాలేదు. ఒకవేళ మాకు దానికి సంబంధించినటువంటి ఏమైనా ఆదేశాలు వస్తే మీకైతే తప్పకుండా చెప్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు అయితే రెండు లక్షల వరకు రుణం ఉండి రేషన్ కార్డులో అందరూ ఉండి, లేకుంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తి బతికున్నా కూడా వాళ్ళకు రుణమాఫీ అనేది జరిగింది. రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు లేకుండానైతే ఎవరికి ఇప్పటివరకు రుణమాఫీ అయితే జరగలేదని చెప్పేసి అయితే ఏవో గారు చెప్పడం జరిగింది. ఇటువంటి రుణాలను కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే మాఫీ చేస్తుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.